హాయ్ అండి, welcome to my channel Gayathri's Garden. ఈరోజు మనం ఈ వీడియోలో కొంతమంది గార్డెనింగ్ స్టార్ట్ చేసినాక యాజ్ ఏ బిగినర్ గార్డెనింగ్ ఎలాంటి Mistakes చేస్తారు, ఏమేమి మిస్టేక్ చేస్తారు, చిన్న చిన్నవే అవి కానీ చాలా అవి స్టార్టింగ్ స్టేజ్లో మనకి తెలియదు. మనం గార్డెనింగ్ పెంచుతున్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంటాయి. అలాంటి Mistakes అనేవి నేను కొన్ని కవర్ చేశాను ఈ వీడియోలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like and share the video and subscribe to my channel Gayathri's Garden. ఇంకా ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద కంటైనర్స్, కాస్ట్లీ కంటైనర్స్, అలాగే ఎక్కువ మొత్తంలో కంటైనర్స్ అనేవి తెచ్చేసి పెడుతుంటారు. కానీ మనం ఎప్పుడైనా గార్డెనింగ్ చేసేటప్పుడు మనం కిచెన్ నుంచే స్టార్ట్ చేయాలి. అలా ఇప్పుడు చూసినట్టయితే ఇవన్నీ రీయూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నమాట. వీటన్నిటిని యూజ్ చేసుకొని మనం గార్డెనింగ్ చేయాలి. చిన్న చిన్న ఆయిల్ క్యాన్స్, బిర్యానీ డబ్బాలు, థర్మకోల్ బాక్సెస్ ఇవన్నీ అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. ఫస్ట్ వీటిల్లో చేసుకొని తర్వాత మనం వీటిలో సక్సెస్ అవుతున్నాము అనుకుంటే మనము నెక్స్ట్ కొంచెం కొంచెంగా గార్డెన్ని పెంచుకోవాలి. అంతేకాని ఒకేసారి మనం పెద్ద పెద్ద కంటైనర్స్ తెచ్చేసి మొక్కలు పెట్టేయకూడదు. అలాగే స్టాండ్స్ విషయానికి వస్తే కూడా అంతే, మనం స్టార్టింగ్లో చిన్న చిన్నగా ఒకేసారి తెచ్చుకోకుండా కొంచెం కొంచెం తెచ్చుకోవాలి. ఇక్కడ నేనైతే మొత్తం ఇట్లాంటి కన్స్ట్రక్షన్కి యూస్ చేసిన మెటీరియల్స్ అలాంటివి పెట్టుకొని స్టార్ట్ చేశాను. ఇప్పటికే అవే యూస్ చేస్తున్నాను. మనం ఒకేసారి అమౌంట్ అనేది పెట్టకుండా స్లోగా పెంచుకుంటూ పోవాలి. ఇదైతే అందరూ చేసే ఫస్ట్ మిస్టేక్. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి DrainHoles అనేవి ప్రాపర్గా ఇవ్వరు. మనం కంటైనర్ సైజ్కి తగ్గట్టుగా DrainHoles అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ చిన్న డబ్బాకి నేను 3 హోల్స్ చేశాను. మనం ఇలా DrainHoles చేసుకోవడం వల్ల ఎక్సెస్ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది, మొక్క అనేది స్ట్రెస్కి గురవ్వదు. ఇలా మనం కంటైనర్ సైజ్కి తగ్గట్టు DrainHoles అనేవి చేసుకోవాలి. అండ్ ఈ DrainHoles పూడుకుపోకుండా చూసుకోవాలి. ఇది ఒక్కసారి చూసారంటే ఈ అలోవెరా మొక్క DrainHoles ఉన్నప్పటికీ అవి కరెక్ట్గా ప్రాపర్గా ఉండకపోవడం వల్ల క్లోజ్ అయిపోయి ఈ వాటర్ ఎక్కువైపోయి చూడండి మొత్తము కలర్ అనేది తేడా వచ్చేసింది. ఇలాంటప్పుడు మనము ఆ డ్రైన్ హోల్స్ని మళ్ళీ ఒకసారి సరి చేసుకొని మళ్ళీ పాట్ని ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మన DrainHoles అనేవి ప్రాపర్గా పెట్టుకోకపోయినా లేకపోతే వాటిని సరిగ్గా క్లోజ్ చేయకపోయినా మనకి వాటర్ అనేవి ఎక్కువైపోయి మనకి ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి సాయిల్ మిక్స్ అండి. మనము ఏ ప్లాంట్స్ అనేది పెడుతున్నామో, మనం ఆకుకూరలకి పెడుతున్నామా, కూరగాయలకు పెడుతున్నామా, లేక ఫ్రూట్స్ ప్లాంట్స్కి యూస్ చేస్తున్నామా అనేది అన్నీ చూసుకొని మనం ప్రాపర్గా సాయిల్ మిక్స్ చేసుకోవాలి. అన్ని రకాల మొక్కలకి ఒకే రకమైన పాటింగ్ మిక్స్ అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదండి. మనం ఫ్రూట్స్ ప్లాంట్స్కి, వెజిటేబుల్ ప్లాంట్స్కి వచ్చినట్లయితే ఫీడింగ్ ఎక్కువ అవసరం. అలాగే మనం ఆకుకూరలకి చూసుకున్నట్లయితే అంత మెన్యూర్తో పని ఉండదు. కానీ ఒక్కసారి మెన్యూర్ ఇస్తే మనం ప్రతిసారి మెన్యూర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే కొంతమంది ఒకేసారి ఎక్కువ మెన్యూర్ పెట్టేసి పెడితే మనము మళ్ళీ మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం లేదని అనుకుంటారు. కానీ అది కూడా తప్పు. మనము ప్రాపర్గా సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే మొక్కలు. ఇలా చేసుకోవడం వల్ల మనకి మంచి రిజల్ట్ ఉంటాయి. బిగినర్ గార్డెన్స్ ఏంటంటే తెలియక అన్నిటికీ ఒకే రకమైన పాటింగ్ మిక్స్ అనేది కలుపుతూ ఉంటారు. ఇది స్టార్టింగ్లో చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఒక మిస్టేక్ అనమాట బిగినర్స్ చేసేది. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి వాటరింగ్ అండి. మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు ఏ మొక్కకి ఎన్ని వాటర్ పోయాలి, ఎలా పోయాలి అనేది తెలుసుకోవాలి. కొన్ని మొక్కలకి ఎక్కువ వాటర్ అవసరపడతాయి, కొన్ని మొక్కలకి అవసరపడవు. వీక్లీ వన్స్ చేస్తే సరిపోతుంది సక్లెంట్స్ అలాంటి వాటికి. ఇప్పుడు వెజిటేబుల్స్కి చూసుకున్నట్లయితే ఈ పాట్స్లో మనం చూసుకున్నట్టయితే ఇది పైన డ్రై అయిపోయినా సరే లోపల మట్టి అంతా మాయిశ్చర్గా ఉంది. అలాంటి మొక్కకి మనము ఇవ్వాల్సిన అవసరం ఉండదు వెంటనే. ఇప్పుడు ఇంకొక పాట్స్ చూసుకున్నట్టయితే ఇది పైననే చాలా మాయిశ్చర్గా ఉంది. సో దీనికి ఇప్పుడు అవసరం ఉండదు వాటరు. మనము ఇంకొక పాట్ చూసుకున్నట్లయితే ఇది చూడండి మొత్తం డ్రై అయిపోయింది. ఇలాంటి వాటికి మనము వెంటనే వాటర్ ఇవ్వాలి. ఇలా మనం వాటర్ లెవెల్ అనేది చెక్ చేసుకొని ఏ మొక్కకి ఎలాంటి వాటరింగ్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది తెలుసుకొని వాటరింగ్ ఇవ్వాలి. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకి మొక్కలు బాగా ఎదుగుతాయి, మనం ఎక్కువ హార్వెస్ట్లు అయితే తీసుకోగలుగుతాము. వాటరింగ్ అనేది ఎక్కువగా ఇవ్వడం వల్ల లేకపోతే OverWatering అయినా ప్రాబ్లమే, Underwater అయినా ప్రాబ్లమే. ఇలా మనం ఏ మొక్కకి ఎన్ని వాటర్ కావాలో చూసుకొని పోసుకోవడం వల్ల మొక్కలు మంచిగా ఎదుగుతాయి, హార్వెస్ట్లు అనేది ఎక్కువగా తీసుకోగలుగుతాం అన్నమాట. అదే ఎక్కువ వాటరింగ్ ఇచ్చేసాము అంటే మొక్కలు స్ట్రెస్కి లోనైపోయి మనకి ఇబ్బంది పడతాయి అన్నమాట. అలాగే ఓవర్ ఫర్టిలైజింగ్ అయినా ఓవర్ పెస్టిసైడ్ అయినా సరే మనకి కంటైనర్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. మనము మన దగ్గర ఎరువు ఉంది లేకపోతే పెస్టిసైడ్స్ మనం ప్రిపేర్ చేసాము అనేసి మొత్తాన్ని ఒకే రోజు స్ప్రే చేయడం వల్ల కానీ లేకపోతే మనం సాయిల్ అప్లికేషన్ చేయడం వల్ల కానీ అవి తీసుకోలేక వేడి హీట్ జనరేట్ అయిపోయి మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఇలా ఉందన్నమాట. మనము దానికి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, కనీసం ఒక 10 days 15 days గ్యాప్లో అన్నీ ఇస్తూ ఉండాలి. పెస్టిసైడ్స్ అయితే 2 days అన్న గ్యాప్ ఇస్తూ మనము ఏమైనా అప్లై చేసుకోవాలి. నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ ఇవైనా ఏవైనా మనము 2-3 days gap ఇచ్చుకొని చేసుకుంటూ ఉండాలి. ఓవర్గా చేయడం వల్ల కూడా మొక్కలు ఇబ్బంది పడతాయి అన్నమాట. బిగినర్స్ ఏంటంటే వచ్చేసింది ఏదైనా డిసీజ్ వస్తే వెంటనే పోవాలి అనేసి ఫ్రీక్వెంట్గా చేస్తుంటారు. మార్నింగ్ ఈవినింగ్ ఇలా కూడా చేసే వాళ్ళు ఉంటారు. అలా చేయడం కరెక్ట్ కాదు. అందరూ చేసే మిస్టేక్స్లో ఇదొకటి అనమాట.
నెక్స్ట్ వచ్చేసి బిగినర్సే కాదండి, ఇది అందరూ చేసే మిస్టేకే. ఒకే పాట్లో మల్టిపుల్ థింగ్స్ అనేవి పెంచుతూ ఉంటారు. అఫ్ కోర్స్ అది కొంతవరకు పెంచుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇది చూస్తున్నారంటే మీరు, ఇది ఒక టబ్లో ఒక వంగ మొక్క ఉంది, ఒక దొండపాదు ఉంది, అలాగే ఒక ఫ్లవరింగ్ది కనిపిస్తుంది. ఇలా మనకి ఏంటంటే సమ్వాట్ ఓకే మనము, కానీ ఇలా బిగినర్స్ ఇలా చేస్తే వాళ్ళకి ఏది సరైన ఈల్డ్ రాక ఇబ్బంది పడి ఫెయిల్ అయిపోతారు అనమాట. ఇప్పుడు ఇదే పాట్లో చూస్తే ఇన్ని మొక్కలు ఉన్నాయి. ఆల్రెడీ మనకి దొండ అనేదే ఓవర్ ఫీడింగ్ తీసుకునేది, ఎక్కువగా మనము మెన్యూర్స్ అవి ఇవ్వాలి. అలాంటిది దీంట్లో ఒక 2 వంగ మొక్కలు, ఒక ఫ్లవరింగ్ ఇవన్నీ ఉంటే దానికి సరిపోదన్నమాట ఫీడింగ్. ఇదే పక్కన చూసామంటే మనం ఇంకా ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఇదిగోండి ఇప్పుడు వేరే పాట్ చూసారంటే దీంట్లో 2 పాలకూర మొక్కలు కనిపిస్తున్నాయి, 2 బీర మొక్కలు ఉన్నాయి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పాలకూర మనకి ఎక్కువ ప్లేస్ తీసుకోదు, అండ్ బీరపాదులు వచ్చేసి మనకి పైకి పాకుతాయి కాబట్టి ఇలా పెంచుకోవడం ఓకే. కానీ ఇందాకల పాట్లో చూసామంటే మనకి అన్ని వంగ మొక్కలు ఎక్కువ ఫీడ్ తీసుకుంటాయి. ఫ్లవరింగ్ ప్లాంట్ అంటే ఓకే, కానీ దొండ మొక్క ఎక్కువ మెన్యూర్ కోరుకునే ప్లాంట్ అనమాట. ఇలాంటివి మనము ఒకే చిన్న చిన్న పాట్లో 4-5 మొక్కలు లేకపోతే ఎక్కువ మొక్కలు పెట్టేసి ఈల్డ్ సరిగ్గా రాదు అని, ఈల్డ్ సరిగ్గా రావట్లేదని చెప్తూ ఉంటారు. అలా అది కూడా ఒక పెద్ద మిస్టేక్ అండి బిగినర్స్గా చేసేది. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి మనము ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోవడం అండి. మనము ఎప్పుడైనా సరే అవి కొన్ని కాసినా సరే మనము ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే అవి మనకి నెక్స్ట్ ఈల్డ్ అనేది రాదండి. మొక్క పెరగడం కూడా ఆగిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా మొక్క చూసారంటే దీనికి ఒక్కటే కొమ్మకి 4-5 ఉన్నాయన్నమాట. ఇది నేను ఇంకా చాలా రోజులు అయిపోతున్నాయి ఆ టమాటాలు పండి కూడా నేను హార్వెస్ట్ చేసుకోకుండా ఉండడం వల్ల ఏంటంటే నెక్స్ట్ పూత పిందె అనేది ఆగిపోయింది. అలా ఉండడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వదు అనమాట. ఇలాంటి Mistakes అనేవి ఆకుకూరల్లో మనం చేసామంటే అవి మనకి పువ్వులు పూసేస్తాయి అన్నమాట. పాలకూర, చుక్కకూర, గోంగూర కానీ ఇలాంటివి ఏంటంటే మనకి పువ్వులు పూసేసి కాయలు కాసేస్తాయి. అందుకనే మనం ఎప్పుడైనా సరే అది కొంచెమే రానివ్వండి, ఎక్కువే రానివ్వండి, మనము ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే కూడా ఇబ్బంది ఫేస్ చేస్తామన్నమాట. ఇది ఒక మిస్టేక్ యాజ్ ఏ బిగినర్గా మనం చేసే మిస్టేక్ ఇది కూడా ఒకటండి. ఇంకా ఇలాంటివి వేరే Mistakes కొన్ని ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో మనం కవర్ చేద్దాము. ఇప్పటి వరకు నా వీడియో మీకు నచ్చినట్లయితే like the video, share the video and subscribe to my channel. Thank you all. Happy gardening.